ఇప్పుడు పెళ్లి చేసుకుని జీవితాంతం అవే గుర్తులతో బతకలేము కదా, లైఫ్ ఉంటది కదా దాని తర్వాత.
మంట తీరు ఉండేటి నా గుండెకు ఇన్ని బాధలు పెడుతున్నవేందే, ఆ దేవుని మీద మన్ను వయ్యాని.
Love చేసుకున్న వాళ్ళు హ్యాపీగా లేరా ఎవరు?
Love చేసుకున్నాను చెప్పి హ్యాపీగా ఉంటారు, ఫ్యూచర్ అలా ఉండదు. నువ్వు జీవితాంతం కష్టపడ్డా కూడా నువ్వు రిచ్ పర్సన్ కాలేవు, నన్ను మంచిగా చూసుకోలేవు. సో అందుకే నేను డిసైడ్ అయిపోయాను నువ్వు నాకు వద్దని. సో మా ఫ్యామిలీ ఒప్పుకోవట్లేదని చెప్పి నువ్వు వెళ్ళిపోతావేమో, సో వాళ్ళు కన్విన్స్ అవ్వరేమో అలా చెప్పా. అది కూడా నీకు అర్థం కావట్లేదు. అందుకే
కనురెప్ప కాలంలోనే ప్రేమ మాయమయ్యిందా తను.
నేను నువ్వు అప్పుడు నీకు నీ ఎంబడి పడ్డప్పుడు నేను Love చేసి అలా అడిగినప్పుడు అప్పుడే చెప్పొచ్చు కదా. ఇవన్నీ ఇన్ని రోజులు నీ ఆశలు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు చెప్తే నేను ఏమైపోవాలి? చెప్పు.
నేను నీతో ఉన్నప్పుడు, నీతో తిరిగినప్పుడు నీ ఫ్యూచర్ గురించి ఆలోచించలే. బట్ రేపు నేను పెళ్లి చేసుకున్న తర్వాత నా ఫ్యూచర్ ఎలా ఉంటుందని ఆలోచించిన తర్వాతనే నేను ఇది డిసిషన్ తీసుకున్నాను.
నాకు ఏడుపుస్తుంది, నేను ఏం చేయాలో అర్థమైతలేదు. పిచ్చోని అయిపోతా.
మీ ఇంటికి పోయి ఏడు గంటలు గంటలు ఏడు, అర్థమైందా?
నీ కాలు మొక్కు భూమి,
అయ్యో ఫస్ట్ లేను, అందరం ఇక్కడ నన్నే చూస్తున్నారు.
ప్లీజ్ భూమి. అందుకే చెప్తున్నా 1 hour నా ఎంబడి రా.
నేను ఇట్లా వస్తా అనుకున్నా 1 hour నీతో.
భూమి నాకు అర్థమైతలేదు భూమి, నేను ఏం చేయాలో అర్థమైతలేదు. నీ కాలు పట్టుకుంటా బంగారం ప్లీజ్. ఊపిరి ఆగిపోతుంది భూమి నాకు, ఊపిరి ఆగిపోతుంది భూమి నాకు.
గుండె అరిసిన బాధలు తడిసిన చలనం లేదుగా.
నాకు ఏం మాట్లాడాలో అర్థమైతలేదు. నువ్వే నా లైఫ్ అనుకుంటే నువ్వే వదిలేసి వెళ్ళిపోతా అంటే నేను ఏమైపోవాలి? ఒక్కసారి ఆలోచించు భూమి. సరే నా ఎంబడి రాకపోయినా సరే ఆలోచించు ఒక్కసారి
నేను ఆలోచించలేను, నా ఫ్యూచర్ నా లైఫ్ గురించి నేను ఆలోచిస్తాను. ఓకే?
భూమి ప్లీజ్.
ఓ దేవుడా, నీతో పాటు నన్ను చంపడానికి వచ్చినావు ఏంది నాకు అర్థం కాదు.
నాకు నువ్వు అట్లా మాట్లాడకు భూమి. నిన్ను చంపడం ఏంది?
అసలు నేను తప్పు చేసిన, అసలు నేను తప్పు చేసినాను.
నువ్వే నా ప్రాణం అనుకుంటే నిన్ను చంపడం ఏంది? నాకు అర్థం కాదు.
వేరే నెంబర్ నుంచి కాల్ చేసి నీ లిఫ్ట్ చేసి మాట్లాడి నిజంగా
నేను 1.5 మంత్కి ఎట్లయిపోయినా చూసినావా? అసలు ఇట్లా ఉండేవన్నా నేను? నువ్వు లేకపోతే నేను ఏమైపోతా
ఏమన్నా అయిపో. ఓకే?
భూమి ప్లీజ్ భూమి.
అరే ఎన్నిసార్లు చెప్పాలి, నువ్వు నాకు వద్దు, నీకు అవసరం లేదు. ఒక రిచ్ అబ్బాయిని చూసారు, నేను ఆయన్ని పెళ్లి చేసుకుని వెళ్ళిపోతున్నా. ఓకే?
నీ మనసు నుంచి మాట్లాడుతున్నది.
నా మనసులోంచి మాట్లాడుతున్నా.
పిల్లాని తలపులతో ఎదకి ప్రాణం పోస.
ఇక చాలు, ఇక కథలు పడకు.
సరే, నేను ఒకటి అడుగుతా చెప్పు, హ్యాపీగా ఉంటావా?
ఏంటి ఎందుకుండను?
అంత
ఇప్పుడు నేను ఆయనతో హ్యాపీగా ఉంటాననే కదా నేను వద్దంటున్నా. అర్థమైందా? చదువుకున్నావు కదా, అర్థం చేసుకో.
హ్యాపీగా ఉంటావా? నన్ను మర్చిపోతావు, నన్ను మర్చిపోతావు, ఆల్రెడీ మర్చిపోయినావు.
ఒక పర్సన్ వద్దనుకున్నప్పుడు ఆయన గురించి ఎందుకు ఆలోచిస్తాను చెప్పు? సో వద్దు, మర్చిపోతా, హ్యాపీగా ఉంటా. నువ్వు కూడా నీ లెవెల్కి తగ్గ అమ్మాయిని పెళ్లి చేసుకో. నువ్వు కూడా నీ లెవెల్కి తగ్గ అమ్మాయిని పెళ్లి చేసుకో.
అంటే Love చేసిన రోజులు స్టేటస్ గుర్తు రాదు, ఇప్పుడు నీ లైఫ్ అనేసరికి స్టేటస్ గుర్తుకొస్తుంది అంతేనా?
లైఫ్ అంతా మనీతోనే ముడిపడుంది. ఆ మనీ నీ దగ్గర లేదు, సో నువ్వు నాకు వద్దు.
నన్ను ఇడిసి ఎల్లనని కలిసి ఉంటానని ఒట్టు పెట్టుకుంటివే, తట్టుకోని బాధవైతివే.
భూమి నీకు అర్థమవుతుంది అసలు, నాకు పిచ్చి భూమి. నీకు మొత్తం నా లైఫ్ మొత్తం నీతో ఊహించుకుని నా లైఫ్ లో వెళ్ళిపోతా అంటే ఏంది, ఇంత నెగిటివ్ అయిపోయినావేంది? నా బాధ నా కన్నీరు చూస్తుంటే అర్థమవుతలేదా?
అర్థమవుతుంది.
నా జీవితం గురించి ఆలోచించాలనిపించలేదా?
అవును, నా జీవితం గురించి ఆలోచించుకున్నా, నేను నీ గురించి ఎందుకు ఆలోచిస్తాను?
నువ్వు నీతో లేని జీవితం నేను ఊహించుకోలేకపోతున్నా.
నీతో ఉన్న జీవితం నేను ఊహించుకోలేను. నేను అంత కష్టపడుతూ నీతో బ్రతకలేను.
అరే ఏడుపు కంట్రోల్ అవ్వట్లేదు నాకు.
కారేటి ఈ కన్నీళ్ళు నీ వల్ల నీ వల్ల నీ వల్లనే కాసింత సూటియలే.
మా డాడీ ఫోన్ చేసినాడు, నేను వెళ్ళా.
ఇక్కడ నేను మాట్లాడితే, ఇక్కడ నేను మాట్లాడితే నేను చెప్తా, నేను మాట్లాడితే ఇక్కడ ఈ ఫోన్ లేదంటే ఫోన్ లిఫ్ట్ చేసి ఇక్కడికి రమ్మని చెప్పు, ఫోన్ చేసి ఇక్కడికి రమ్మని చెప్పు, నేను మాట్లాడతా.
అవసరం నువ్వు ఎందుకు మాట్లాడుతావు? అవసరం లేదు. మజాక్ అవుతుందా?
సీరియస్ గా మాట్లాడుతున్నా.
నన్ను ప్రశాంతంగా ఉండని మా ఇంట్లో
భూమి అలాంటి మాటలు మాట్లాడకు భూమి, నువ్వు హ్యాపీగా ఉండడమే నాకు కావాలి, నువ్వు ఆనందంగా ఉండడమే నాకు కావాలి.
కదా కదా, నన్ను వదిలే మరి.
అయ్యో అయ్యో,
కానరాదే కరుణ నీలో నే కాలమవుతాయే వేలో, నీలో ఉంది నా ప్రాణం.
ఫోన్ లిఫ్ట్ చేయి, ఇక్కడ ఫోన్ నేను మాట్లాడతా, ఫోన్ ఫోన్ ఫోన్.
నువ్వేం మాట్లాడొద్దు. నేను మాట్లాడుకున్నా మా డాడీతో అంతా, మాట్లాడాల్సిన అవసరం లేదు.
నువ్వే మాట్లాడుతున్నావా? నువ్వే వద్దని చెప్పిన.
నేను వద్దని చెప్పిన.
వెంటపడ్డ మనసునే అలా కాల తన్ని పోకే రాయిలా, ఓ కాలి
ఒక్కసారి నా జీవితం గురించి ఆలోచించు భూమి, నీకు దండం పెడతా బంగారం, ప్లీజ్, నీకు దండం పెడతా.
నేనేం ఆలోచించలేను, ఓన్లీ నా లైఫ్ గురించి నేను ఆలోచించుకుంటున్నాను. అగో మా డాడీ అక్కడే వచ్చేసిందిగా, నేను ఫోన్ లేకపోతే వచ్చేస్తాడు.
సరే నేను మాట్లాడతా కదా, నేను మాట్లాడతా భూమి, ప్లీజ్ భూమి, నీకు దండం పెడతా, వెళ్ళకు భూమి, ప్లీజ్ భూమి, నీకు
అవసరం లే,
వెళ్ళిపోకే వెళ్ళిపోకే నన్నిలా వదిలి తట్టుకోలేని బాధ
ఒకసారి ఆలోచించు భూమి, వెళ్ళకు నువ్వు, నేను మాట్లాడతా కదా
అవసరం లేదు, నువ్వేం మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు ఇక్కడ.
భూమి.
అయిపోయింది ఎండింగ్.
నా లైఫ్ ఖరాబ్ అయిపోతుంది, నా లైఫ్ అయిపోతుంది భూమి, ఒక్కసారి ఆలోచించు.
అయ్యో నీతో నేను బ్రతకలేను, అర్థమవుతుందా?
సరే నేను మాట్లాడతా కదా, నేను
అవసరం లేదు. నువ్వు మా డాడీని కలవాలని చూసినా, నన్ను కలవాలని చూసినా నా మీద ఒట్టే,
భూమి అట్లా మాటలు మాట్లాడకు భూమి, ఆగు భూమి,
నా మీద ఒట్టే అంటుంటే ఇంకేంది?
ఓ ఏడిపించకే నన్ను, విడిచి వెళ్ళకే నువ్వు, ఒంటరినైతున్నాను.
ఆగొచ్చు కదా ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్
నేను ఆగను. ఇప్పుడు ఇక్కడికి మా డాడీ వచ్చి ఎందుకు చెప్పి ఇదంతా షో చేస్తున్నావు ఈడ?
భూమి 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 భూమి.
అవసరం లేదని. ఇగో వర్రకు, ఇక్కడ నాకు తెలిసిన వాళ్ళు అందరూ ఉన్నారు. నీ సావు ఏడకన్నా పోయి సావు, నీ సావు ఏడకన్నా పోయి సావు.
ప్రాణం పోయే బాధేదో ఈ నిమిషాన్నే తెలిసిందే, బ్రతికుండ.